నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో భారీ అగ్ని ప్రమాదం జరిగినట్లు ఇప్పుడే N3 కార్యాలయానికి సమాచారం అందింది. ప్రధానంగా పొగాకు బ్యానర్లో భారీగా మంటలు ఎగసిపడుతున్నట్లు స్థానికులు N3 కార్యాలయానికి ఫోన్ ద్వారా సమాచారాన్ని అందించారు. నందవరానికి చెందిన సుబ్బరాయుడు అనే రైతుకు చెందిన పొగాకుగా గుర్తించారు. మనకు అందిన సమాచారం అయితే ఇప్పటికీ కూడా ఫైర్ ఇంజిన్ సమయానికి ఘటనా స్థలానికి చేరుకోకపోవడంతో భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు స్థానిక ప్రజలు.